ఇది ఏంద్రా లోపల అద్దంలో నా మొహం ఏదోలా కనిపిస్తుంది చూసే టాక్ ఉన్నట్టుకుంటే డేమ నడిచిందిరా బాబోయ్. ఇది Chandramukhi ఏమోగా
చిన్నపిల్లలు అయితే చూసి దడుచుకోవద్దండి.
కాళ్ళు టకటక టకటక అని ఆడుతుందిరా స్వామి. ఇది చూసే మమ్మీ అయితే ఎలా తీసేస్తున్నారు. ఇంకా చెప్పాలా లగెత్రా ఆజా.
చూస్తేనే భయం వేస్తా ఉంది. లోపలైతే హంటింగ్ అన్నారు, లోపల ఏముంటుందో నాకు కూడా తెలియదు నైనా. లోపల మొత్తం చూసి హంటింగ్ రెస్టారెంట్ అన్నారు. దెయ్యాలు, ప్రేతాత్మలు, భూతాత్మలు కూడా ఉన్నాయంట. చిన్నపిల్లలు అయితే చూసి దడుచుకోవద్దండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు చెన్నైలో ఉంటుంటే హంటింగ్ రెస్టారెంట్ అయితే ఏదైతే ఉందో దానికైతే వచ్చినా దీన్ని అయితే మనం హంటింగ్ రెస్టారెంట్ అయితే అనకూడదు, కానీ గోస్ట్ రెస్టారెంట్ అని మాత్రం అనొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే దీనికైతే చిన్నపిల్లలు అయితే తీసుకొస్తే మాత్రం చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. లోపలైతే అన్లిమిటెడ్ బఫే ఉంది, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. అదే కాకుండా మనకు Chandramukhi గది కూడా దీంట్లో ఉన్నది. ఇంతవరకు ఎవరైతే Chandramukhi సినిమా చూసినారో దీంట్లో మాత్రం మనం ఖచ్చితంగా Chandramukhi గదిని అయితే తీసే ఈ రెస్టారెంట్లోకి వెళ్ళాలి. మనం ఈ Chandramukhi గది ఏదైతే ఉందో దాన్ని తీస్తేనే మనం రెస్టారెంట్లోకి అయితే వెళ్ళాలా. నిజంగా లోపలైతే చాలా ఎక్స్పీరియన్స్డ్గా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది. ఈ దెయ్యాలు ఏవైతే ఉన్నాయో, పిశాసాలు, భూత ప్రేతాత్మలు అన్నీ లోపలైతే ఉన్నాయి. తులసి దళం ఏ విధంగా అయితే చేసినారో ఆ విధంగా మొత్తం అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ రెస్టారెంట్ అయితే విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంది. నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేనైతే ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు అయితే చేయగలుగుతాను. Thank you so much. మనం ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో.
డోర్ తెరస్తానే కీ అనే సౌండ్ వింటేనే నాకైతే సగం గుండెలు జారిపోయినాయి. ఇంకా మీలాంటి వాళ్ళు కొత్త వాళ్ళకైతే ఉంటుండా. ఇంకా అంతే సంగతులు. ఎదురుగా అయితే Chandramukhi గది అయితే కనపడిపోయింది.
Chandramukhi గది. ఇప్పుడు ఈ Chandramukhi గదిని మన తాళాలు బద్దలు కొట్టాలా? Chandramukhi టైట్లు కూడా కట్టున్నారు, యంత్రాలు వేస్తున్నారు చూడండి. ఏ మూటను ఎత్తుకుని వెళ్ళిపోయింది.
ఈ Chandramukhi తాళం నాకు ఏ విధంగా వచ్చిందో చూడాలనుకుంటే మీరు ఖచ్చితంగా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో అయితే చాలా అద్భుతంగా వచ్చింది. ఈ గదిలోకి వెళ్తే మాత్రము నిజంగా ఎలా ఉంటుందో చూడండి మీరే ఒకసారి. ఆ డోర్ పట్టుకొని తెరిచానో లేదో పైన నుంచి అయితే వారాయ్ అంటూ నాకైతే welcome చెప్తే ఏంద్రా స్వామి అని నాకైతే భలే థ్రిల్లింగ్ అనిపించేసింది. డోర్ తెరిస్తేనే వారాయ్ అంటే లోపల మాత్రం ఉంటా మొత్తం కాంచిన మ్యూజిక్, Chandramukhi సాంగ్లే మొత్తము. వీడియోకి కాపీ రైట్ వస్తుందని చెప్పి ఆడియో మొత్తం అయితే నేనైతే మ్యూట్ లో పెట్టేసినాను, లేదంటే ఇంకా చాలా అద్భుతంగా ఉండబోయింది. గోడ మీద చూసినామంటే ఇదేందో తల కిందగా పెట్టుకుని ఉంటుందిరా నాయన. దీన్ని చూస్తాను నేనైతే ఏంద్రా స్వామి తలక ఎత్తు చూసే బే అబ్బో అనిపించింది. అరుంధతి సినిమాలో పైన నేల మీద నుంచి పాకుతా ఉన్నట్టు అనిపించిందిరా బాబోయ్. లోపల రెస్టారెంట్ చూసినామంటే మొత్తం థీమ్స్ భలే అదిరిపోతాయి అబ్బా, మొత్తం దెయ్యాలతోనే నిండిపోయి ఉంటుంది. ఇక్కడ మనకు welcome చెప్తానే బిల్లు కట్టి రిసెప్షన్ దగ్గర పైన తగిలింది అనుకో కిక్కి కిక్కి నారు పైన. ఈ ముందర బిల్లు కట్టినాం అనుకో, ఇది ఉంటుండ స్కెలిటన్ కళ్ళు అట్టగయ్యం తెరిచేస్తుంది. ఏంద్ర ఈ స్కెలిటన్ బుజ్జి బుజ్జిగా భలే ఉందని బొగ్గలు పట్టుకుంటే వెంటనే ఉంటుండ దాని కళ్ళ నుంచి కీ కీ అని సౌండ్ వచ్చేసింది నాయన. బిల్లు కడితే ఆ విధంగా వస్తుందంట. ఇవన్నీ ఇలా ఉంటే గోడలకు మొత్తానికి ఈ ఫ్రేమ్స్ అన్ని మొత్తం అనబెల్లీస్, హారర్ మూవీస్ సంబంధించినటువంటి ఫ్రేమ్లు అయితే భలే కడేసి ఉంటారు. లెఫ్ట్ సైడ్ ఫ్రేమ్స్ అనుకుంటే రైట్ సైడ్ అయితే తులసి దళము చేతబడి చేసినటువన్నీ బిడేసి ఉంటారు. అబ్బా స్వామి, ఈ పక్క తినేదే లేదంటే తులసి దళం చేసేదే? చేతబడి, చిల్లంగి, బాణామతి అనే పేర్లు ఇన్నేవే తప్ప మనం ఏ ఊరు కూడా చూడలేదు కదా. అవన్నీ చూడాలంటే ఈ రెస్టారెంట్ కానీ వచ్చారనుకో, ఈ గోడ మొత్తానికి అతికిచ్చేసి ఉంటారు. 2 అడుగులు ముందుకేసానో లేదో రెస్టారెంట్ మొత్తం ఉంటుండా వారాయ్ అని చెప్తా మళ్ళీ లైట్లు ఆగి ఆగి వస్తుంది. నాకైతే భలే భయం వేసింది. కానీ రెస్టారెంట్ లో మాత్రం భలే కోఆపరేట్ చేసినారు అన్నోళ్ళు అయితే, మంచి వీడియో చేసినావు తమ్ముడు అనేసి. కొంచెంసేపు రిలాక్స్ అవుదామని అటు కూర్చొని లేదో పైనుంచి టకటకటక టకటకటక ఏందో శబ్దం, ఏంద్రా స్వామి అని చూపిస్తే పైన చూస్తే మమ్మీ అయితే ఏలాడ తీసేసినారు. ఇంకా చెప్పాలా లగెత్ర ఆజామో అనేసి వచ్చేసి ఆ మూల నుంచి ఈ మూలకు పరిగెత్తి వచ్చానో లేదో ఈ పక్కన శబ్దం ఏంద్రా అని చెప్పి లెఫ్ట్ సైడ్ చూసే కాళ్ళు టకటక టకటక అని ఆడుతుందిరా స్వామి. ఇదేంద్రా మనిషి మాత్రం లేదో కొత్త కాళ్ళే సూట్ కేసులు ఆడుతున్నాయని చెప్పి నాకైతే నిజంగా భలే థ్రిల్లింగ్ అనిపించింది అబ్బా ఈ సీన్ అయితే. సరే దాన్ని దాటుకొని పోయినామో లేదో ఈ పక్క అయితే పెద్దది రాక్షస బొమ్మ అయితే వేసినారు. ఏంద్రా ఇదని చూస్తే ఒక పెద్ద గోష్మాండా బొమ్మరా బాబోయ్. హారర్ మూవీకి ఒంటరిగా సినిమాకి వెళ్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఈ రెస్టారెంట్ కానీ వస్తే భలే థ్రిల్లింగ్ గా ఉంటుంది. నేనే గోష్మాండలాగా అరిస్తే ఇది ఆడ నిజంగా అరిచేస్తుందని నాకైతే భయం వచ్చింది. నిజంగా కొంచెం అయితే ముందుకు వచ్చేసినాను, మళ్ళీ కాలు ఏడ వస్తుందని చెప్పి వచ్చేసినాను రబ్బా స్వామి. అయినా కాళ్ళు అయితే టక టకని కొట్టుకుంటూనే ఉన్నాయి. మళ్ళీ ఇలాంటి రెస్టారెంట్ తిరుపతిలో పెడితే భలే ఉంటుంది. మీరు ఎవరు కానీ తెచ్చి పెట్టండి అయ్యా, నిజంగా క్లిక్ అయిపోతుంది మా తిరుపతిలో. సరే వాష్రూమ్ లో పోయి చేతులు కడుక్కుందామని చెప్పేసి ఆడ పెడితే ఇది ఏంద్రా లోపల అద్దంలో నా మొహం ఏదోలాగా అనిపిస్తుంది. చూస్తే టక్కని వెలిగిందిరా బాబా. చేతులు కడుక్కునే దగ్గర కూడా ఏంద్రా స్వామి ఇది అనుకొని చూస్తే టక్కని కాలు తగిలింది. ఎన్నో చూసినామంటే బాబా ఇదేంద్రా స్వామి కాంచిలా కూర్చో ఉంది అనిపించింది. ఈ రెస్టారెంట్ లో వెజ్ అండ్ నాన్ వెజ్ అయితే బఫెట్ అయితే అన్లిమిటెడ్ అయితే ఉన్నది. 699 కే నాన్ వెజ్ వచ్చేస్తుంది, 499 కే వెజ్ బఫెట్ అయితే వచ్చేస్తుంది. ఫుడ్ టేస్ట్ అయితే నిజంగా చాలా సూపర్ గా ఉన్నది ఫ్రెండ్స్. చెన్నైకి వచ్చిన తర్వాత ఈ వాటర్ అనేది అయితే చేంజ్ అవ్వడం వల్ల నాకైతే గొంతు కూడా రాసకపోయింది. చూడండి బర్రి గొంతు వేసుకుని అయితే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. వేడి వేడి చికెన్ బిర్యానీ చూస్తుంటే లటక్కని తినేయాలనిపించేసింది. కాకపోతే నాకు అప్పుడు ఆకలి లేదు. ఈ గులాబ్ జాములు అయితే ఇంకా ఎంతో టేస్టీగా ఉన్నట్టున్నాయి. ఈ హంటెడ్ రెస్టారెంట్ గురించి నాకు చాలా మంది చెప్పారు వెళ్ళి వీడియో తీయమని చెప్పేసి. సో నేనైతే చెన్నైకి వచ్చి ఈ రెస్టారెంట్ ఎక్కడుందో ఎతికి ఎతికి ఎతికేదానికి ఆటోలకి 500 రూపాయలు ఖర్చు అయిపోయింది. ఏదేమైనా ఎంత ఖర్చు అయినా కూడా మన సబ్స్క్రైబర్స్ ప్రేమ ముందు ఈ ఖర్చు అనేది నాకైతే నథింగ్ అనిపించేసింది. నేను యాక్చువల్గా ఈ వీడియో చేయాలా వద్దా అనుకుని అయితే నేనైతే నిజంగా చాలా రిస్క్ చేసి అయితే చేసినాను ఈ వీడియోని. ఒక షార్ట్ వీడియో చేస్తేనే ఈ వీడియోకి దాదాపు 1 మిలియన్ అయితే రీచ్ అయిపోయింది 2 డేస్లోనే. సో మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగినారు దీన్ని ఫుల్ వీడియో చేయమని చెప్పేసి. సో నేనైతే వెంటనే వెళ్ళైతే దీని అయితే ఫుల్ వీడియో కూడా చేయడం అయితే జరిగింది మీకోసమే. సో మీ సపోర్ట్ అయితే నాకు ఇలానే ఉండాలనేసి అయితే నేనైతే మిమ్మల్ని అంతా కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే నేను మీకు మొదట్లో చెప్పినట్టు అసలు ఈ Chandramukhi గది తాళం ఏడుందబ్బా అనుకోనేసి నేనైతే ఎత్తుక్కుంటూ అయితే ముందైతే వెళ్ళిపోయినాను. సో ఈ Chandramukhi తాళం గది ఎక్కడుందరా అని చూస్తే ఈ మూలే మన కిచెన్ సెంటర్లో అయితే ఇటు పక్కనే ఉంటుంది. ఆ కీ నేను తాకినా లేదో ఆ రెస్టారెంట్ ఓనర్ వచ్చి మీరు కాబట్టి సరిపోయింది, సో మేమైతే దీన్ని అయితే ఎవరిని టచ్ చేయనిమన్నారు. సో మేబీ ఇదేమన్నా వీళ్ళకి సెంటిమెంట్గా ఆ మూల అయితే పెట్టినట్టున్నారు వాస్తు ప్రకారం అయితే. సో నేనైతే దీన్ని తీసుకుని అయితే జస్ట్ వీడియో క్లిప్పింగ్ కోసం అయితే ఆ Chandramukhi గది అయితే తెరవడం అనేది జరిగింది. మనం ఎక్కడైనా ఒక రెస్టారెంట్కి వెళ్తే డిలీసియస్ అనేసి ఉంటుంది, కాకపోతే ఇక్కడ మాత్రము డెవిలీసియస్ డైనింగ్ అనేసి ఉన్నది. చూసినారా, దీంట్లో డివైన్ కాకుండా డెవిల్ అనేసి ఉన్నది. అంత బాగుంటుంది అనమాట రెస్టారెంట్ మాత్రము. ఫైనల్గా మన Chandramukhi ఎక్కడ ఎక్కడ అని తెలుసుకుంటా పోయినాను అనుకో, ఈ మూలనే ఉంటుండా ఒక పెద్ద ఫ్రేమ్ అయితే కనపడింది. ఏందబ్బా ఇది బొమ్మ యాడో చూసినట్టుందని అనుకుంటా ఉన్నాను. చాలాసేపు పక్కన పక్కన 3 ఫ్రేములు ఉన్నాయి, మధ్యలో ఈ ఫ్రేమ్కి మాత్రం లైటింగ్ ఉంది. ఎందుకబ్బా అని చూసినాను. ఈ ఫోటో ఫ్రేమ్ లో కూడా Chandramukhi ఏమైనా కదలుతుందని చాలా సేపు చూస్తానే ఉన్న కళ్ళలో కళ్ళు పెట్టి ఉన్నట్టుకుంటే డేమ నడిచిందిరా బాబు. ఇది Chandramukhi ఏమో కానీ Chandramukhi కంటే ఘోరంగా ఉందిరా నాయన. గబ్బడ ఎంత తెరిచేసింది నోరా చూడండి. అబ్బా మళ్ళీ ఎంత అందంగా మారిపోయిందా, నిజంగా భలే థ్రిల్లింగ్ గా ఉంది కదా. మళ్ళీ ఏమన్నా విజువల్స్ వస్తుందేమో చూస్తానే ఉన్నా కానీ కొంతసేపటికి మళ్ళీ రానే లేదో. మళ్ళీ అడిగినాను వాళ్ళని, 10 నిమిషాలకు ఒకసారి అయితే ఆన్ అవుతుందంట. మరి ఒక వీడియో కోసం 10 నిమిషాలు వెయిట్ చేయాలంటే కష్టం అనిపించేసి మిగతా అంతకైతే కవర్ చేసాను. ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఏ ఊరికి తెలుగు అయితే రాదో, తమిళ అయితే బాగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతూనే ఉంటారు. చెన్నైలో హంటెడ్ రెస్టారెంట్ లో 2-3 బ్రాంచ్లు అయితే ఉన్నాయి. కాకపోతే మేము వెళ్ళింది వచ్చి చెన్నైలో మైలాపూర్ అనే దగ్గర అయితే వెళ్ళాము. ఫుల్ అడ్రస్ అయితే నేనైతే డిస్క్రిప్షన్ లో అయితే లింక్ అయితే ఇచ్చేస్తాను, దాంట్లో వెళ్ళైతే చూడండి. తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు చెన్నైకి ఎప్పుడైనా ఇదైతే విజిట్ చేయండి. ఈ రెస్టారెంట్ లో బిల్లు కట్టే దగ్గర అయితే ఈ స్కెలిటన్ అయితే నాకైతే భలే నచ్చేసింది, అందుకనే దీన్ని అయితే మళ్ళీ చూపిస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీకు ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. Thank.